బీబీనగర్ మండలం మాదారం గ్రామంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎస్సీ రిజర్వేషన్ కల్పించకపోవడంతో ఆది జాంబవ సంఘం మాదారం దళిత కాలనీ వాసులు ఆ గ్రామంలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి స్థానిక సంస్థల రిజర్వేషన్లు సర్పంచ్, ఎంపీటీసీ, వార్డు మెంబర్లలో తీవ్ర అన్యాయం జరుగుతుందని కలెక్టర్ కార్యాలయాన్ని ఆశ్రయించారు. డీఎస్పీ బీబీనగర్ మండల అధ్యక్షుడు మాట్లాడుతూ గడిచిన ఇరవై ఐదు సంవత్సరాలలో ఎస్సీ రిజర్వేషన్ రాకపోవడంతో రాజకీయంగా మేము వెనుకబడిపోయామని తాజాగా ప్రకటించిన రెండు వేల ఇరవై ఐదు స్థానిక సంస్థల రిజర్వేషన్లో కనీసం ఏ ఒక్క వార్డు కూడా ఎస్సీ రిజర్వేషన్ రాలేదని, లెక్కల ప్రకారం మాదారం గ్రామంలో నలభై ఐదు దళిత కుటుంబాలు సుమారుగా రెండు వందల యాభై మంది ఓటర్లు, ఆరు వందల జనాభా కలిగి ఉన్నాం. అయినప్పటికీ రిజర్వేషన్లో మాకు చోటు కల్పించకపోవటం పట్ల మాకు తీవ్ర అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కావున ఇట్టి విషయంలో సమగ్ర విచారణ జరిపి తగు న్యాయం చేయాలని కోరారు.
ఎస్సీ వచ్చింది. అయితే మళ్ళీ వార్డు సభ్యుల కాడికి వచ్చే వరకు కల్లా ఇరవై ఏళ్ళ వచ్చి వస్తలేదు. దాన్ని బట్టి మా ఊళ్ళో ఐదు ఆరు సర్పంచ్లు మారినా కూడా ఏ సర్పంచ్ కూడా పట్టించుకోవడం లేదు. దానివల్ల మేమే మా దళిత సంఘం ఏం చేసినామంటే రిజర్వేషన్లు మాకు రెండు వార్డులు రావాలి, ఆ రెండు వార్డులు వస్తలేదు. అదొకటి. మళ్ళీ జనాభా లెక్కల నలభై ఐదు కుటుంబాలు ఉంటే మూడు వందల యాభై మంది జనాభా ఉన్నాము, రెండు వందల ఓట్లు ఉన్నాయి, రెండు వార్డులు మావే. ప్లస్ పాయింట్ మాకు ఏమనిపిస్తుంది అంటే ఆడ రిజర్వేషన్ లేదు. జనాభా లెక్క కాడికి వస్తే మాకు ఆరుగురే జనాభా కనిపిస్తుంది. అదొకటి. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మేము ఆర్డీఓ ఆఫీస్ గారికి వినతి పత్రం పెట్టుకున్నాము. ఇప్పుడు ఆరేళ్ళ నుంచి మాకు ఎలాంటి సమ ఎలాంటిది సమాచారం లేదు. దానివల్ల మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఇవాళ వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
నమస్కారం. మాది బీబీనగర్ మండలం మాదారం గ్రామం. ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం ఇవ్వడానికి రావడం జరిగింది. ఎందుకు అనంటే గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మా గ్రామానికి సంబంధించి ఎస్సీ జనాభాను తగ్గించి రిజర్వేషను రావడం లేదు. గతంలో రెండు వార్డులు రిజర్వేషన్ పరంగా ఎస్సీలకు కేటాయించేది. ఆ రెండు వార్డులు కూడా తెలంగాణ ఏర్పడ్డప్పటి నుంచి కూడా రావడం లేదు. ఓపెన్ కేటగిరీలో జనరల్ కేటగిరీగా వస్తూ ఉన్నాయి. మరి భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు రిజర్వేషన్ పెట్టి అందరికీ ఈ రాజ్యాంగ ఫలాలు అందాలి, అందరికీ రాజ్యాధికారంలో వాటా ఉండాలని చెప్పేసి అన్ని కులాలకు కులాల కేటాయింపుగా వాళ్ళ జనాభా దామాషా ప్రకారం ఉండాలని చెప్పేసి రిజర్వేషన్ని ఇవ్వడం జరిగింది. కానీ మరి ఇది తెలిసి జరిగిందా లేకపోతే పొరపాటుగా జరిగిందా, కానీ నలభై ఐదు కుటుంబాలు ఉన్నటువంటి మా జనాభాని కేవలం ఆరు కుటుంబాలకి తగ్గించడం జరిగింది. ఆ దానివల్ల మాకు వచ్చే ఈ ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు కూడా మాకు రాకుండా పోతూ ఉన్నాయి. మరి అందుకే ఈరోజు భువనగిరి కలెక్టర్ గారికి ఆ రిప్రజెంటేషన్ ఇచ్చి మా సమస్యను వివరించడానికి ఈ మాదారం గ్రామం నుంచి మేము ఈ దళిత సంఘంగా అందరి అందరంగా ఇక్కడికి రావడం జరిగింది. మా సమస్యను కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి పరిష్కరించే విధంగా మీరు చూడాలని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాదారంకి సంబంధించిన దళిత సంఘం నాయకులు అందరూ పాల్గొనడం జరిగింది.